నమస్తే తాత.
బాబు నూకరాజు, ఓరూటి నూకరాజు.
మీ పేరు? ఏం చేస్తుంటారు?
ఏం పని చేసిపోండి బాబు, ఇంకెళ్తలేదు. చేలో గట్ట వెళ్తలేదండి. నలుగురు ఆడపిల్లలు, ఒక కొడుకునండి. ఏదో ఆ పిల్ల ఎవరితో వాళ్ళకి ఇచ్చేసాను.
మరి మీకు పెన్షన్లు అందాయా?
అంతే బాబు, ఇచ్చారు. నిన్న ఆ సచివాలయంలో వెళ్ళి తెచ్చుకున్నాను బాబు. అత్త నేనే వెళ్ళి తెచ్చుకున్నాను.
మీరే వెళ్ళి తెచ్చుకున్నారా? మరి అంతకుముందు మరి వీళ్ళు వాలంటీర్లు వచ్చి ఇచ్చేవాళ్ళు కదా.
ఇచ్చేవారు, ఇంటికి వచ్చి ఇచ్చేవారండి. ఇంకా ఎవరో మీకు అని ఆ వాలంటీర్లు చెప్పారు, అక్కడికి వెళ్ళి తెచ్చుకోమని.
ఇబ్బంది ఏం అనిపించలేదా మరి?
లేదా మరి ఖాళీగా ఉంది, నేను వెళ్తే పొద్దు సాయంత్రం పాటు వెళ్ళాను, ఇచ్చేసారు బాబు.
ఇచ్చేసారు, ఇబ్బంది లేకుండా వెళ్ళి తెచ్చుకున్నారు.
ఇచ్చేసి అమ్మగారు వెళ్ళి తెచ్చుకున్నాను బాబు.
మీకేమి ఇబ్బంది అనిపించలేదా?
ఇబ్బంది లేదు అనిపించలేదు. వెళ్ళి ఇప్పుడు ఇలాగే ఇక్కడలాగే సైకిల్ మీద వెళ్ళి అక్కడ పెట్టేసి ఇస్తే, దా బాబు ఇచ్చేస్తాం అన్నారు.
మీరు తెచ్చుకున్నారా?
తెచ్చుకున్నాం బాబు.
బాగానే ఇచ్చారు.
ఆయ్, తెచ్చుకున్నామండి.
మీకు మీరే వెళ్ళి తెచ్చుకున్నారా?
ఆయ్, వాళ్ళు తీసుకెళ్ళలేదండి, వాళ్ళు తీసుకెళ్ళలేదండి.
మిమ్మల్ని ఎవరైనా తీసుకెళ్ళారా? మీకు ఇబ్బంది పడ్డారా ఏమన్నా?
లేదు బాబు, పడలేదండి.
పర్లేదు, వెళ్ళి తెచ్చేసుకున్నారు.
ఆయ్.
సో ఏంటి ఈసారి మరి పిఠాపురంలో pawan kalyan గారు నిలబడుతున్నారు, మరి గెలుస్తారా గెలవరా, ఎలా ఉంటుంది?
ఆయ్, గెలుతారండి, గెలుతారు బాబు.
అయ్యా
ఖచ్చితంగా గెలుస్తారా?
ఖచ్చితంగా గెలుతారండి.
అని ధైర్యం ఉంది మాకు
చెప్పండి.
బాబు, ధైర్యంగా గెలుస్తాడని. వాళ్ళు చూసాము, ఆయన చూడాలని అనుకుంటున్నారు ప్రజలు అందరూ. ఆ ఒక్క మాట మీద ఉన్నారు. వాళ్ళు మామూలు వాళ్ళు ఉన్నారు, వాళ్ళ కార్యకర్తలు మన మీద మా దగ్గర మాకు చుట్టాలు వాళ్ళు ఏదో అలాగంటావా అంటున్నాం. మేము మాట్లాడు
pawan kalyan గారిలో ఎందుకు ఇష్టం మీకు pawan kalyan గారు?
ఏదో పరమాత్ముడు మాటలు చెప్తున్నాడు, బాగా చూస్తానని అంతే అండి. ఇంక మేము ఎంతకాలం ఉండిపోతాం బాబు. అది రాజ్యం మాత్రం గొప్పగా బతకాలి. మేము చెంపు నాకు 83 సంవత్సరాలు ఊరికి వచ్చేసింది. మామూలు చక్కగా మేము మామూలు అప్పుల్లాగే బతకాలి. అప్పుడు ప్రెసిడెంట్లు చేసేవారు, మామూలు ఎకరం 2 ఎకరాలు అమ్మేవారు. ఇప్పుడు కొంటున్నారు బాబు, వాళ్ళు కొనుక్కుంటున్నారు.
మీ బ్లెస్సింగ్స్ ఉన్నాయా pawan kalyan గారికి? మీ ఆశీర్వాదం ఉందా pawan kalyan గారికి?
వంద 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 నేను జయంగా చెప్తున్నాను. మేము భగవంతుడు కూడా కాపాడాలి బాబు.
ఓకే.
ఏం అబద్ధాన్ని పడకాలి, గెలుస్తాం.
ఓకే.
పైకి అక్క ఆడికే అంటున్నారు, లోపల అంటున్నారు, ఆడికే ఇచ్చారు రా చుట్టూ pawan kalyan చూద్దాం ఈ చుట్టూ అంటున్నారు.
ఎవరికి? బయటికి ఏమంటున్నారు?
బయటికి మళ్ళీ అక్కడే మరి అనకపోతే వాళ్ళు రౌడీల ముందు మాట్లాడలేము మేము. ఆ రౌడీలు అక్కడ వెళ్ళి దెంగుతున్నావు అలాగ అంటారు. అంటే దగ్గర వాళ్ళు ఎవరు కాదు, మేనల్లుళ్ళే.
అంటారు,
అవును వాళ్ళు
బెదిరిస్తున్నారు,
బెదిరించి అంటారండి వాళ్ళు. ఏదో ఏటకారంగా స్వతంత్రం మనిషి అని నాకు మేనల్లు ఊరుకుంటారు చాలు, కుటుంబం ఎక్కువ అండి ఇక్కడ.
అలా అలా అంటారు. కానీ ఓటు వేసేది మాత్రం pawan kalyan కే, అంతేనా?
అందరూ ఇదే జయ జయము అంటాడు బాబు, జయం పొందుతాడు. మేము.
Okay okay.